హలో అండి, hi, welcome back to my channel Divya Deeps Vlogs. ఇది సండే రోజు బ్లాగ్ అండి. ఆ రోజు మార్నింగ్ అయితే పిల్లల్ని ఇలా స్విమ్మింగ్కి తీసుకువెళ్ళాను. ఎందుకంటే సండే రోజు మార్నింగ్ టైంలో ఉంటుంది, మిగతా రోజుల్లో ఈవినింగ్ టైంలో ఉంటుంది. ట్వంటీ ఫైవ్ డేస్కి గాను పిల్లలకి ఇలా వచ్చింది. ఇంకా ఫైవ్ డేసే ఉందండి, తర్వాత మళ్ళీ స్కూల్స్ స్టార్ట్ అయిపోతాయి. ఇంకా ఇంతవరకే నేర్చుకున్నారు పిల్లలు. ఇంకా స్విమ్మింగ్ ఇదంతా అయ్యేసరికి నైన్ థర్టీ అయ్యింది ఇంటికి వచ్చేసరికి. ఇంకా అప్పుడు బ్రేక్ఫాస్ట్ చేశాను. ఇది ఇడ్లీ పిండితోటి దోశలా వేసానండి. దిబ్బ రొట్టెలా వేస్తే పిల్లలు తినరు, ఇలా వేస్తేనే తింటారు. ఇలా పల్చగా పెద్దదిగా వేయాలి. ఇది వాళ్ళకి ఇచ్చేసేసి మేము బ్రే మా బ్రేక్ఫాస్ట్ పిల్లలు మేము బ్రేక్ఫాస్ట్ చేసేసి పిల్లలు ఇంట్లోనే ఉన్నారండి. మేమైతే ఈరోజు సండే రోజు మాకు సంత జరుగుతుంది. సంతకెళ్ళి కూరగాయలు తెచ్చేసి పెట్టేసాము. ఇంకా కూరగాయలు అన్నీ తెచ్చేసిన తర్వాత ఇంకా వంట స్టార్ట్ చేశానండి. ఈరోజైతే నాన్ వెజ్ స్పెషల్స్ ఏం లేవు. ఈ వారం అంతా మేము అవే తిన్నాము. అందుకని ఈరోజు పొటాటో ఫ్రై చేస్తా అంటే సరే అన్నారు. ఈ పొటాటో ఫ్రై నేను మామూలుగా అయితే కుక్కర్లో పెట్టి ఉడకేసిన తర్వాత అది వేపుడు వేస్తానండి. కానీ ఈరోజు మామూలు పొటాటో ఫ్రై చేయమన్నారు. ఇది నాకు తెలిసి నేను టూ టైమ్సే చేశాను, అది కూడా ఈ ఇయరే. స్కూల్లో పాట్లాక్ ఉందంటేను ఇంకా వన్ అండ్ హాఫ్ కిలో బంగాళదుంపలు తెచ్చి ఇలా ఫ్రై చేశాను. ఆ రోజు బాగా కుదిరింది, ఈరోజు కొంచెం అంటుకుపోయినట్టు వచ్చేసింది. ఇలా కూర పొయ్యి మీద వేసేసి ఇంకో పక్కన సంత నుంచి తెచ్చుకున్న కూరలు ఉంటాయి కదా, ఆకుకూర గోంగూర తెచ్చుకున్నాను. అదేమో ఒలుచుకుంటున్నాం, పక్కన పెట్టేసుకుంటున్నాం. ఒలుచుకొని పక్కన ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనకు కావాల్సినప్పుడు వండుకోవచ్చు కదా. అందుకని ఖాళీ ఉన్నప్పుడు ఇలాగ ఆకుకూరలన్నీ కోసేసి పెట్టేసుకుంటానండి. ఒక పక్కన కూరలు, పక్కన కర్రీ పొయ్యి మీద ఉడుకుతుంది. ఇప్పుడేమో ఇది చేస్తున్నాను, అది చూసుకుంటూ ఇది కూడా వలుస్తున్నాను. ఒకేసారి రెండు పనులు అయిపోతాయి కదా. మా హస్బెండ్ హెల్ప్ చేయమంటే కొంచెం చేస్తున్నారు ఇక్కడ. ఆ తర్వాత ఇది కొలుచుకొని ఇంకా బట్టలు ఉంటే అవి ఆరేసి వచ్చేసానండి. ఇంక ఈలో కర్రీ కూడా అయిపోయింది. కర్రీ అయితే దించేసాను. తర్వాత కర్రీ దించిన తర్వాత ఇంకా పొయ్యి మీద రైస్ పెట్టేశానండి. నేను మ్యాక్సిమం కుక్కరే పెట్టేస్తాను, నాకు విడిగా వండడం రాదు, కుక్కర్లోనే వండేస్తాను. ఆ పోట్లాక్ చేసినప్పుడు అంతమందికి చేసినప్పుడు బాగా కుదిరింది కర్రీ. ఈరోజు ఏంటో కొంచెం అంటుకుపోయినట్టు వచ్చేసింది దగ్గర. ఇంక ఈ కర్రీ కూడా అయిపోయిన తర్వాత కర్రీ దించేసి ఇంకా కుక్కర్ పెట్టేశానండి. ఇదంతా అయ్యేసరికి ట్వెల్వ్ ట్వెల్వ్ అయ్యింది. ఇంకా నేను కూడా స్నానం చేసి వచ్చి నలుగురం కూర్చొని భోజనం చేసేసామండి.
కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మూడు విజిల్స్ వచ్చేసాక ఆపేసేసాను. ఇంకా స్నానానికి వెళ్ళొచ్చేసి ఇంకా భోజనానికి కూర్చున్నామండి. నెక్స్ట్ ఏమో ఇంకా తిన్న అవి గిన్నెలు ఉంటాయి కదా, అవి కడిగేసి ఇంకా మధ్యాహ్నం కాసేపు రెస్ట్ తీసుకున్నాము. పిల్లలు కూడా కాసేపు నిద్రపోయారు.
ఇంకా ఈవినింగ్ టైంలో
మార్నింగ్ సంత నుంచి తెచ్చిన కూరలు ఉంటాయి కదండి, క్యారెట్, బీట్రూట్, అవి ముందే ఇలా కోసి పెట్టేసుకుంటాను. చిన్న చిన్న ముక్కలుగా చేసి అవి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా వాడుకునే ముందు ఇంకా అవి నీళ్ళల్లో కడిగేసి ఇంకా వాడేస్తామండి. ఈవినింగ్ టైంలో మా హస్బెండ్ మీ తినరండి, ఈ క్యారెట్ బీట్రూట్ ఉడకేసిస్తే పిల్లలు తను తింటారు. పిల్లలు అన్నం కూడా తింటారు. ఆ తర్వాత ఇది కొంచెం ఇస్తే తింటారు, డైలీ తింటారు. ఇంకా అవి కోసుకుంటూ కొత్తిమీర కూడా చాలా వచ్చేసిందండి. అది కూడా పచ్చడి చేద్దామని అది కూడా ఈరోజే కట్ చేసేసుకున్నాను. నేను ఇలా కట్ చేసుకుంటూ ఎవరిదో ఒకరిది ఛానల్ వింటూ వింటుంటానండి డైలీ కూడా. ఎందుకంటే కొంచెం కట్ చేస్తున్నట్టు ఫీలింగ్ కూడా ఉండదు, అవి వింటుంటే అలా బాగుంటుంది. ఇంకా మా పిల్లలకి అది అలవాటైపోయింది. నేను ఏదైనా పెట్టుకొని చూస్తే దగ్గరికి వచ్చి కూర్చుంటున్నారు. కొత్తిమీర అయితే చాలా కొనేసామండి, తక్కువ అని చెప్పేసి, కానీ మాకు ఇదంతా వేస్ట్ అయిపోతుంది. ఇంకా పచ్చడన్నా చేద్దామని చెప్పేసి కాడలు కూడా కోసేసాను. మామూలుగా అయితే కాడలు కొయ్యను, ఇంకా పచ్చడి చేయాల్సి వస్తే కాడలు ఒకటి ఆకులతో పాటు కోసేస్తాను. నేను చూసే ఛానల్ ఏంటంటే రీసెంట్గా వాళ్ళు ట్రిప్ వెళ్ళారండి. ఆ ట్రిప్ విషయాలు వాళ్ళు చెప్తుంటే అవి వింటున్నాము. చెప్పచ్చో లేదో కానీ నేనైతే చెప్పట్లేదు, మళ్ళీ ఏమన్నా ప్రాబ్లం అవుతుందని. ఆ ట్రిప్లో వాళ్ళు ఎలా ఎంజాయ్ చేశారు అదంతా వాళ్ళు
నల్లని మబ్బులు చుట్టిన చంద్రుడిలా చీకటి కమ్మే
ఇలా క్యారెట్ బీట్రూట్ ఉడకేసానండి. ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. ఇంకా కూర ఏం లేదని చెప్పేసి సాయంత్రం ఎగ్ ఎగ్ ఒకటి ఉంటే అది ఫ్రైడ్ రైస్లా చేస్తే పిల్లలు తింటారని చెప్పేసి ఇలాగా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. కానీ ఇక్కడ ఎగ్ తక్కువైంది, అన్నం ఎక్కువైపోయింది. కొంచెం టేస్టీగా రాలేదు, కానీ బాగానే ఉంది. పిల్లలు తినగలిగితే చాలు, ఇంకా నేను ఇంకెక్కువ ఆలోచించను ఎలా ఉంది ఏంటి అని. ఇందులో అయితే అన్నీ వేసేసానండి. ఇంట్లో ఉన్న కొత్తిమీర, పుదీనా, కరివేపాకు. ఇది ఫ్రై ఎగ్ ఫ్రైడ్ రైస్ పుదీనా రైస్ తెలియకుండా అలా వచ్చేసింది, కానీ బాగానే ఉంది టేస్ట్.
ఈ రెసిపీ అయితే చిన్న షార్ట్లా చేసి పెడతానండి, కావాల్సి ఉంటే అందులో చూడండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా
కొంచెం మగ్గిన తర్వాత ఎగ్ ఒక ఎగ్ వేసేసుకొని పొరుటులాగా వచ్చేదాకా వేపుకోవాలండి. ఇది వేపుకున్న తర్వాత రైస్ దాంట్లో ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఎగ్ ఒకటి వేసేసి కలిపేసానండి. ఇది కొంచెం రోస్ట్ అయిన తర్వాత ఇందులోనే బాగా రోస్ట్ చేసిన తర్వాత ఇందులోనే రైస్ వేసేసి కారము సరిపడా ఉప్పు, ఇక్కడ నేనైతే కొంచెం నెయ్యి వేసానండి టేస్ట్ కోసం బాగుంటుందని చెప్పేసి వేసుకొని మసాలా అంతా వేసుకున్న తర్వాత ఇంకా దించేసుకోవడమే. వేడివేడిగా తింటేనే బాగుంటుందండి, మళ్ళీ చల్లారిన తర్వాత ఆ టేస్ట్ మారిపోతుంది. మీకు కానీ మా వీడియోస్ నచ్చినట్లయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి. ఇంకా మంచి మంచి కంటెంట్తో వస్తాను. డైలీ వ్లాగ్స్ ఎక్కువ ఉంటాయండి. ఇది అయిన తర్వాత పిల్లలకి డిన్నర్ పెట్టేసి డిన్నర్ పెట్టేశాను. డిన్నర్ పెట్టేసిన తర్వాత ఇంకా ఉంటాయి కదా గిన్నెలు, ఇది ప్రతి పూట వస్తూనే ఉంటాయి. ఆ గిన్నెలు తోమేసి ఇంకా పొయ్యి దగ్గర పాలైతే తోడు పెట్టేస్తానండి. ఈవినింగ్ టైంలోనే, నైట్ టైంలోనే తోడు పెట్టేస్తాను. ఇంకా మార్నింగ్ పెరుగు వేసుకుంటాము, ఈవినింగ్ అయితే కంపల్సరీ మజ్జిగ చేస్తాము. అందుకని రెండు పూట్లకి సరిపడా ఒక ఇప్పుడే తోడేస్తానండి, నైట్ టైం వేసేసుకుంటాను. ఇది అయిన తర్వాత ఇంకా అంట్లు తోమేసుకొని పొయ్యి అది తుడిచేసుకొని ఇంకా పడుకున్నాను అండి. ఈ పొయ్యి అయితే నేను మా మామూలుగా అయితే క్లాత్ పెట్టి తుడిచేస్తాను. ఈరోజు మళ్ళీ ఎగ్ వండాను కదా, ఇలా నాన్ వెజ్ అలా వండినప్పుడు మాత్రం పొయ్యి పొయ్యి అది సబ్బుతో క్లీన్ చేసేసుకుంటానండి. ఇలాగా నాన్ వెజ్ వండ వండినప్పుడే ఇలా క్లీన్ చేస్తాను సబ్బుతోటి. మామూలు అయితే మామూలు క్లాత్తో తుడిచేసుకుంటాను మొత్తం డైలీ. నాన్ వెజ్ వండినప్పుడు ఏంటోలా ఉంటుందండి, కొంచెం కడుక్కుంటే పొయ్యి అది ఇలా తుడుచుకుంటే బాగుంటుందని ఇలా చేసుకుంటాను. ఇదంతా అయ్యేసరికి ఎయిట్ థర్టీ అలా అయిపోయింది. డైలీ ఎయిట్ థర్టీ కల్లా పనంతా పూర్తి అయిపోతుంది నాకు. ఇంకా పిల్లలు కూడా ఎర్లీగానే పడుకుంటారు. ఇలా పొయ్యి తుడుచుకొని గట్టు అంతా తుడుచుకున్న తర్వాత ఏంటో ప్రశాంతంగా ఉన్నట్టు ఉంటుందండి. అంతే అండి ఈరోజు వీడియో. నచ్చినట్లయితే మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేయండి. ఇంతే అండి, బాయ్. Thank you అండి.